మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం ఒక అద్భుత ఆకు గురించి తెలుసుకుందాం. ఈ ఒక్క ఆకుతో కిడ్నీలు, లివర్, లంగ్స్ మొత్తం శుభ్రమైపోతాయి. ఈ మొక్క మీ ఇంట్లో ఉంటే ఒక డాక్టర్ మీ ఇంట్లో ఉన్నట్లే. ఏదైనా మొక్క అయితే మహా అయితే 1 లేదా 2 రోగాలను నయం చేస్తుంది. కానీ ఇప్పుడు చెప్పబోయే ఒక మొక్క గురించి వింటే మాత్రం మీరు షాక్ అవుతారు. ఈ మొక్క యొక్క ఆకులు, వేర్లు, కాండం ఇవన్నీ మనకు 150కి పైగా రోగాలను నయం చేస్తాయి. అవును, ఆ మొక్కే ranapala mokka. Ranapala మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిది. స్థలం లేకపోతే కుండీలలో కూడా పెంచుకోవచ్చు. ranapala మొక్కలో ఎక్కువగా anti bacterial, antiviral, anti microbial, anti fungal, anti histamine, anaphylactic లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మొక్క మీకు దగ్గరలో ఉన్న నర్సరీలలో దొరుకుతుంది. చక్కగా పెంచుకోవచ్చు. దీని పండిన ఆకు కింద రాలితే ఆ ఆకుకు కూడా ప్రతి కనుపు దగ్గర ఇంకొక మొక్క మొలుస్తుంది. ఒక్క ఆకు నుండి దాదాపు 15 మొక్కల దాకా వస్తాయి. ఈ సృష్టిలో ఆకు మీద చెట్టు మొలిచే అద్భుతం ఈ మొక్క. అందుకే ఈ మొక్కను వండర్ ఆఫ్ the world అని కూడా పిలుస్తారు. ఈ ranapala mokka ఆయుర్వేదంలో గొప్ప ఔషధం. ఈ రోజుల్లో మనం తినే ఆహారం వల్ల స్వచ్ఛత లేక అనేక రోగాలు వస్తున్నాయి. చాలామందికి కిడ్నీలో రాళ్ళు, గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడుతున్నాయి. కిడ్నీలో రాళ్ళు ఒక్కొక్కరికి 10-15 mm రాళ్ళు ఏర్పడుతున్నాయి. అలానే గాల్ బ్లాడర్లో కూడా రాళ్ళు ఏర్పడి విపరీతంగా సర్జరీలకు వెళ్ళటం జరుగుతుంది. ఎవరైతే కిడ్నీలో రాళ్లతో బాధపడుతున్నారో అలాంటి వారు సర్జరీలు చేయించుకున్న వారికి మళ్లీ రాళ్ళు ఏర్పడుతున్నాయి. కిడ్నీలో రాళ్లకు ranapala aaku అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. దీనికోసం మీరు కేవలం ranapala mokka ఆకుతో ఇలా చేస్తే ఎలాంటి కిడ్నీలో రాళ్ళు అయినా సరే కరిగి మూత్రం ద్వారా పోతాయి. దీనికోసం మీరు ఉదయం పరగడుపున ఒక ranapala ఆకును కోసుకొని నీటిలో శుభ్రంగా కడిగి ఆ ఆకును అలాగే బాగా నమిలి, అంటే బాగా నోట్లో లాలాజలం వచ్చేలా నమిలి ఈ రసాన్ని లాలాజలంతో పాటుగా అలానే మింగాలి. ఇలా మింగాక ఒక గ్లాస్ నీరు తాగాలి. ఇలా నీరు తాగి అరగంట వరకు ఏమీ తినకుండా ఉండాలి. ఈ విధంగా వారం రోజులు తింటే చాలు, మూత్రం నుండి రాళ్ళు పడిపోవటాన్ని మీరే గమనిస్తారు. గాల్ బ్లాడర్లో రాళ్ళు కూడా కరిగిపోతాయి. మొదటి ఆకు నుండే మీరు రాళ్ళు కరగటం గమనిస్తారు. 3 mm 5 mm రాళ్ళు అయినా సరే కరిగి బయటకు వస్తాయి. గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉంటే మాత్రం ఇలా ఒక నెల క్రమం తప్పకుండా వాడాలి. ఇలా వాడితే గాల్ బ్లాడర్లో రాళ్ళు కరిగిపోతాయి. ఇలా రోజు ఒక 3 నెలలు తింటే వారికి క్యాన్సర్ కూడా నయమవుతుంది. లంగ్ క్యాన్సర్ అయినా, బ్రెస్ట్ క్యాన్సర్ అయినా, బోన్ క్యాన్సర్ అయినా నయమవుతుంది. ranapala aaku క్యాన్సర్ కణాలను నాశనం చేసి ఆరోగ్యాన్ని పంచుతుంది. ఈ ranapala aaku మన శరీరంలో ఎలాంటి క్రిములు చేరకుండా కూడా ranapala aaku చాలా బాగా పనిచేస్తుంది. శరీరంలో దాదాపు అన్ని సమస్యలకు ఈ మొక్క దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఊపిరితిత్తుల్లో ఉన్న సమస్యలు అంటే ఈ మధ్య లంగ్ డిసీజ్ అధికంగా కనిపిస్తుంది. లంగ్స్కు కావలసిన ఆక్సిజన్ అందక రకరకాల సమస్యలతో ఇలాంటి వారు బాధపడతారు. అలాంటి వారు కూడా ఉదయం పరగడుపున ఒక ఆకు నమిలి గ్లాస్ మంచినీరు తాగి అరగంట వరకు ఏమీ తినకుండా ఉండాలి. ఇలా 15 రోజులు చేస్తే అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. అలానే ఈ ranapala aaku శరీరంలో అన్ని నొప్పులకు అంటే నడుము నొప్పి, మోకాల నొప్పులకు, తలనొప్పి ఇలాంటి నొప్పులకు ఈ ranapala mokka ఆకులు దంచి పేస్ట్లా చేసి ఆ ప్రదేశంలో ఈ పేస్ట్ను అప్లై చేస్తే అన్ని రకాల నొప్పులు తగ్గుతాయి. అలానే మోకాల నొప్పులు ఉన్నవారికి, నడుము నొప్పులు ఉన్నవారికి ఇలా ఈ పేస్ట్లో పసుపు కలిపి నూరి అప్లై చేస్తే నొప్పి తగ్గుతుంది. అలాంటి వారికి కాల్షియం సమృద్ధిగా అంది నొప్పి తగ్గుతుంది. అలానే గుండెలో ఉండే సమస్యలకు ఇది రామబాణంలా పనిచేస్తుంది. పక్షవాతం లాంటి వ్యాధి వచ్చి రక్తనాళాలు మూసుకుపోయిన వారు దీని ఆకు సేవిస్తే వారికి రక్త ప్రసరణ సరిగ్గా జరిగి వారి యొక్క సమస్యలన్నీ తీరిపోతాయి. అలానే ranapala aaku నోటి రుచిని పెంచుతుంది. నోటి దుర్వాసనను తీసివేసి నోటిని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇక చాలా మందికి ఆర్సమలలు ఇబ్బంది పెడుతుంటాయి. అలాంటి వారు ఈ ఆకులో 2 మిరియాలు పెట్టుకొని నమిలి రసం మింగాలి. ఆ తరువాత ఒక గ్లాస్ నీరు తాగాలి. అరగంట వరకు ఏమీ తినకుండా ఉండాలి. ఇలా 15 రోజులు తీసుకుంటే ఆర్సమొలలు తగ్గుతాయి. అంత అద్భుతంగా ఈ ranapala ఆకులు పనిచేస్తాయి. ఇక ఒక ఆకును నమిలి రసం మింగి గ్లాస్ నీరు తాగితే కిడ్నీలు, లివర్, లంగ్స్ మొత్తం శుభ్రమైపోతాయి. మూత్రాశయాన్ని శుభ్రం చేయటంతో పాటు ప్రేగుల నుండి హానికరమైన వ్యర్థాలు కూడా బయటకు పోతాయి. రక్తపోటు అదుపులో ఉండాలంటే స్పూన్ ranapala ఆకుల రసాన్ని తాగితే రక్తపోటు అదుపులోకి వస్తుంది. కంటి నొప్పిని ranapala ఆకులు తగ్గిస్తాయి. ranapala ఆకుల రసాన్ని కళ్ళ చుట్టూ పలుచని లేపనంగా రాయటం వల్ల కంటి నొప్పుల నుండి బయటపడవచ్చు. స్త్రీలలో ఎక్కువగా యోని సంబంధిత వ్యాధులు వస్తుంటాయి. ఇలాంటి వారికి 2 గ్రాముల తేనెను 40 మిల్లీలీటర్ల కషాయంలో కలిపి ఇవ్వాలి.
ఇలా చేయటం వల్ల త్వరగా ఉపశమనం కలుగుతుంది. రక్త విరోచనాలు తగ్గటానికి 3 స్పూన్ల ఆకుల రసానికి స్పూన్ జీలకర్ర కలిపి అంతే రెట్టింపు స్థాయిలో నెయ్యి కలిపి దీన్ని బాగా నూరి రోజుకు 3 సార్లు ఇస్తే రక్త విరోచనాలు తగ్గుతాయి. ranapala ఆకుల రసం 2 స్పూన్లు తాగితే పొట్టలో నులుపురుగులు చనిపోతాయి. అంతేకాదు, ఇలా తాగితే రక్తం శుద్ధి అవుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ కారణంగా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో ranapala mokka ఉంటే ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.